మాది షాప్ పేరు ఉంది Rajalakshmi Textile India Private Limited, Madina Circle, High Court Gate number 5 దగ్గర ఉంది. మనది 3 బ్రాంచ్ ఉంది. 3 బ్రాంచ్ ఓన్లీ హోల్సేల్ ఉంది. Sarees, dress material, readymade top, leggings, kurti, towel, lungi, all varieties దొరుకుతుంది. ప్రతిరోజు మనది వీడియో వస్తుంది ఉంది. ఈ ఛానల్ పైన రాజలక్ష్మి ఛానల్ ఉంది. ఛానల్ పేరు రాజలక్ష్మి ఉంది. షాప్ పేరు కూడా రాజలక్ష్మి ఉంది. మీరు ప్రతిరోజు చూసినా మీకు డైలీకి వీడియో వస్తుంది, చూస్తానికి వస్తుంది. Different different varieties, different different collection, ఒక్కొక్క ఫ్లోర్కి ఒక్కొక్క వెరైటీ మనం వీడియో చేస్తాను. 6 ఫ్లోర్ ఉంది. 6 ఫ్లోర్లే Banaras item, Dharmavaram item, Bengaluru item, ఒక్కొక్క ఫ్లోర్కి ఒక్కొక్క వెరైటీస్ ఉంది. దీని గురించి వేరు వేరు వీడియో డైలీ అప్డేట్ వస్తుంది. నెక్స్ట్ ఈ 15 తారీఖులో స్టార్టింగ్ మనది గిఫ్ట్ ఐటమ్ పెట్టినా. ఈ 15 నెక్స్ట్ అసడం వరకు ఆఫర్ ఐటమ్ ఉంది. ఇది కూడా మీకు వీడియోకి చూపిస్తూనే ఉన్నా, వీడియోలో చూపిస్తాం, మీకు చూడండి అర్థమవుతుంది. ప్రతి కస్టమర్కి ఇస్తాం. 5000 కస్టమర్లు తీసుకున్న వాళ్ళకి, 1,00,000 రూపాయలు తీసుకున్న వాళ్ళకి దీన్ని బట్టి గిఫ్ట్ ఇస్తాను. 5000 తీసుకున్న దీనికి బట్టి కొంచెం కొంచెం చిన్న గిఫ్ట్ వస్తుంది. కొంచెం ఎక్కువ పెరిగింది అమౌంట్ బట్టి వాళ్ళకి గిఫ్ట్ కొంచెం మంచి గిఫ్ట్ వస్తుంది, అట్లా వస్తుంది. దీన్ని బట్టి గిఫ్ట్ ఇస్తున్నాం. మనం continue 1 year to 1 year compulsory year to year ఇస్తాను. పాత కస్టమర్కి అయితే అందరికీ తెలిసి ఉంది. 1 ఇయర్స్ కూడా ఇచ్చిన వాషింగ్ మషిన్, ఫ్రిడ్జ్, కూలర్ చాలా వెరైటీ మనకు చాలా కస్టమర్ ఇచ్చిన పాత కస్టమర్కి అయితే అందరికీ ఐడియా కూడా ఉంది. మా దగ్గర కంటిన్యూ వస్తే వాళ్ళకి అందరికీ ఐడియా ఉంది. ఈ రోజు వీడియో చేస్తాం మనం. సెకండ్ ఫ్లోర్ వీడియో చేస్తాం. Synthetic item, fancy sarees, dola silk, shibori model, stone model, ఈ టైప్లో వెరైటీస్ ఇప్పుడు ఏం నడుస్తుంది ఈ వీడియోలు చూపిస్తే చూడండి ఒకసారి. ఈ టైప్ సారీస్ చూడండి, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. స్మూత్గా వెరైటీస్ డిఫరెంట్గా ఇచ్చినారు. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. మంచి క్లాత్, మెత్తటి క్లాత్ విత్ లట్కన్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. పళ్ళుకు డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు చూడండి. ఈ ఐటమ్కి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలా, ఇది కూడా మీకు చూపిస్తాం. డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. దీనికి కలర్ చార్ట్ చూడాలి. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ చూసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. ఈ టైప్ చూడండి, 8 కలర్ మ్యాచింగ్ ఉంది. 8 పీస్ మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలా, సింగిల్ పీస్ అయితే రాదు. With latkan all over mass crepe టైప్లో క్లాత్ ఉంది. సూపర్ క్వాలిటీ ఉంది. కలర్ మ్యాచింగ్ చూడండి, total colour matching, new colour matching ఉంది. వన్ పీస్కి రేట్ పడుతుంది మనకి ఓన్లీ 250 రూపాయలు, 250 రూపీస్. ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. సబూరి మోడల్ ఫ్యాన్సీ టైప్లో వెరైటీస్ ఇస్తున్నారు. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు చూడండి. ఈ టైప్ ఆల్ ఓవర్ సారీ చూడండి, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. దీనికి బ్లౌజ్ కూడా చూడాలి, బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్గా ఆల్ ఓవర్ ఇచ్చినారు. విత్ స్టోన్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఈ టైప్ బ్లౌజ్ ఇచ్చినారు. దీనికి సారీస్కి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలా, ఇది కూడా మీకు కంప్లీట్గా చూపిస్తుంది. సారీ చూడండి ఒకసారి, టోటల్ సారీ కంప్లీట్గా చూడండి. ఈ టైప్లో సారీస్ అట్లా వెరైటీస్కి ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ ఈ టైప్లో ఉంది. ఇది మీకు చూపిస్తాం. టోటల్ బార్డర్ హెవీ స్టోన్గా వర్క్ ఇచ్చినారు. డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ చూడండి. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. ఇది కూడా అట్లాంటి 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది. 4 పీస్ కంపల్సరీ అట్లా సెట్ అయితే తీసుకోవాలా, సింగిల్ సింగిల్ అయితే రాదు. విత్ స్టోన్స్ రోజుకి border, cut work border.
Super section creator Nishant కెరాకెళ్ళండి.
1 పీస్కి రేట్ పడుతుంది మనకి 1375. ఈ టైప్ శారీ చూడండి, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. ఆల్ ఓవర్ బనారస్ టైప్లో వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఫుల్ బిగ్ బార్డర్ ఇచ్చినారు. పళ్ళు కూడా చూసుకోవచ్చు, డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలి, ఇది కూడా మీకు చూపిస్తుంది. డిఫరెంట్గా కలర్ మ్యాచింగ్ ఉంది.
ఒక్కొక్క ఐటమ్కి ఎట్లాంటి 4 కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. 4 పీస్ మొత్తం అట్లాంటి సెట్ why తీసుకోవాలా, సింగిల్ సింగిల్ అయితే రాదు. ఈ టైప్లో చూడండి, 8 కలర్ మ్యాచింగ్ వస్తుంది. 8 పీస్ కంపల్సరీ అట్లా సెట్ తీసుకోవాలి, సింగిల్ అయితే రాదు. వన్ పీస్కి రేట్ పడుతుంది మనకి ఓన్లీ 425 రూపీస్, 425 రూపాయలు. ఈ టైప్ చూడండి, డోలా silk different varieties all over ఇచ్చినారు చూడండి. ఎట్లాంటి బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. పళ్ళు కూడా డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. సారీ చూడండి, ఆల్ ఓవర్ ఏ టైప్ సారీస్ వెరైటీస్గా ఇచ్చినారు. డిఫరెంట్గా వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు చూడండి. ఈ టైప్ బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలి, ఇది కూడా మీకు చూపిస్తాను. ఫ్యాన్సీ వెరైటీస్ ఉంది. ఈ టైప్లో అట్లా వెరైటీస్గా బ్లౌజ్ ఇస్తున్నారు చూడండి డిఫరెంట్గా. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలా, ఈ చూపిస్తాను ఒకసారి. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ చూపిస్తాం. 8 కలర్ మ్యాచింగ్ ఉంది. 8 పీస్ అలగ్ అలగ్ ఉంది. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. వన్ పీస్కి మన రేట్ పడుతుంది ఓన్లీ 395 రూపీస్, 395 రూపాయలు వన్ పీస్ రేట్ పడుతుంది. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ చూడండి, టోటల్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్ matching ఉంది. ఇది 8 కలర్ మ్యాచింగ్ ఉంది. 8 పీస్ మొత్తం అట్లాంటి సెట్ తీసుకోవాలి, సింగిల్ అయితే రాదు. ఈ టైప్ సారీ చూడండి, different varieties all over full stone work sarees ఇచ్చినారు. విత్ లట్కన్ ఆల్ ఓవర్ ఇచ్చినారు, డిఫరెంట్గా ఉంది. ఈ టైప్ సారీ చూడండి, బార్డర్ పళ్ళు డిఫరెంట్గా ఉంది. ఈ టైప్లో దీనికి కూడా అట్లా బార్డర్ చూడండి. ఈ టైప్ కలర్ బ్లౌజ్ కూడా డిఫరెంట్గా వెరైటీస్కి ఆల్ ఓవర్ ఇచ్చినారు చూడండి. విత్ స్టోన్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. సాటింగ్ బార్డర్, చిన్న సాటింగ్ బార్డర్ ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలా, ఇది కూడా మీకు చూపిస్తా. ఈ టైప్లో ఒక్కో డిజైన్కి 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది. 4 పీస్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంది. వన్ పీస్కి రేట్ పడుతుంది మనకి 1285 రూపీస్, 1285 రూపాయలు వన్ పీస్ రేటు. ఈ టైప్ 4 కలర్ మ్యాచింగ్ ఉంది. 4 పీస్ కంపల్సరీ సెట్ అయితే తీసుకోవాలా, సింగిల్ అయితే రాదు. డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఆల్ ఓవర్ ఫాయిల్ ప్రింట్ టైప్లో వెరైటీస్కి ఇచ్చినారు. ఇది కూడా బెటర్ కలెక్షన్ ఉంది. ఈ type foil print type sarees all over ఇచ్చినారు చూడండి, డిఫరెంట్గా ఉంది. బ్లౌజ్ దీనికి వర్క్ ఇచ్చినారు. ఈ టైప్ సారీస్ ఆల్ ఓవర్ చూసుకోవచ్చు, టోటల్ డిఫరెంట్ వెరైటీస్ ఉంది. దీనికి బ్లౌజ్ అయితే చికెన్ వర్క్ టైప్లో ఆల్ ఓవర్ ఇచ్చినారు, చికెన్ వర్క్ బ్లౌజ్ ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలి, ఇది కూడా చూపిస్తున్నాను. బ్లౌజ్ అయితే ఈ టైప్లో చికెన్ వర్క్ బ్లౌజ్ ఇచ్చినారు చూడండి. ఈ టైప్లో చికెన్ వర్క్ ఉంది. వన్ పీస్కి రేట్ పడుతుంది మనకి 325 రూపీస్ రేట్ పడుతుంది. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ 6 వస్తుంది. 6 పీస్ సెట్ why తీసుకోవాలి, సింగిల్ సింగిల్ రాదు. ఈ టైప్లో 6 కలర్ మ్యాచింగ్ వస్తుంది. One piece 325 rupees. Sarees చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఆల్ ఓవర్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. సిల్వర్ బార్డర్ ఫ్యాన్సీ టైప్లో ఇచ్చినారు. పళ్ళు కూడా చూడండి, డిఫరెంట్ వెరైటీస్కి ఇచ్చినారు. దీనికి బ్లౌజ్ చూడాలి, బ్లౌజ్ కూడా మంచి వెరైటీస్గా ఆల్ ఓవర్ ఇచ్చినారు చూడండి. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలి, ఇది కూడా మీకు డిఫరెంట్గా కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇది కూడా మీకు ఒకసారి చూపిస్తాను. పళ్ళు చూడండి, శారీస్కి పళ్ళు బ్లౌజ్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఇస్తున్నారు. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. వన్ పీస్కి మన రేట్ పడుతుంది ఓన్లీ 360 రూపాయలు. ఈ సారీ చూడండి, చాలా రీజనబుల్ రేట్ ఉంది. ఓన్లీ 360 రూపీస్ రేట్ పడుతుంది. డిజైన్కి 4 కలర్ మ్యాచింగ్ ఉంది. 4 పీస్ కంపల్సరీ సెట్ అయితే తీసుకోవాలా, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. ఏ టైప్ చూడండి, mass crepe different varieties all over ఇచ్చినారు. విత్ లైట్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. పళ్ళుకు డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఈ టైప్ సారీస్ చూడాలి, సారీ చూడండి, మెత్తటి కలర్ డిఫరెంట్ వెరైటీస్ ఉంది. బ్లౌజ్కు డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు చూడండి, డిఫరెంట్గా ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ కూడా ఇచ్చిస్తా. 8 కలర్ మ్యాచింగ్ వస్తుంది. 8 కలర్ మ్యాచింగ్ అలగ్ అలగ్ వస్తుంది. డిఫరెంట్ వెరైటీస్ ఉంది. విత్ లట్కన్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఈ టైప్ చూడండి, విత్ లట్కన్ ఆల్ ఓవర్ డిఫరెంట్ వెరైటీస్కి ఇచ్చినారు. ఈ ఐటమ్కి దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ మీకు చూపిస్తాను. ఒక్కో డిజైన్కి 8 కలర్ మ్యాచింగ్ వస్తుంది. 8 పీస్ మొత్తం అట్లాంటి సెట్ why తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే రాదు. ఈ టైప్ చూడండి, 8 కలర్ మొత్తం ఇచ్చినారు. 8 పీస్ అట్లా సెట్ why తీసుకోవాలి, సింగిల్ అయితే రాదు. ఒక్కో సారీస్కి రేట్ పడుతుంది మనకి ఓన్లీ 250 రూపాయలు, 250 రూపీస్.
ఏ టైప్ sarees చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఓవర్ sarees ఇచ్చినారు. డిఫరెంట్ వెరైటీస్ ఉంది చూడండి. ఏ టైప్ sarees ఆల్ ఓవర్ ఎట్లా ఇచ్చినారు. పళ్ళు కూడా డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్కి ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ చేయాలా, కలర్ మ్యాచింగ్ కూడా ఇస్తా. ఒక్క డిజైన్కి 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది. 4 పీస్ కంపల్సరీ సెట్ అయితే తీసుకోవాలా. వన్ పీస్కి రేట్ పడుతుంది మనకి 425 రూపాయలు, 425 రూపీస్. ఐటమ్ పేరు గంగా ఉంది. మంచి వెరైటీస్గా ఉంది. ఈ టైప్ sarees చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. Cut work with stone all over ఇచ్చినారు. ఈ టైప్ sarees చూడండి, సబూరి మోడల్ ఫ్యాన్సీ టైప్లో ఇచ్చినారు. డిఫరెంట్ వెరైటీస్, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. మంచి వెరైటీస్ ఉంది. షైనింగ్ sarees ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఇది బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు, 1 మీటర్ ఫుల్ బ్లౌజ్ ఇచ్చినారు. బ్లౌజ్కి కూడా చూడండి, డిఫరెంట్గా వెరైటీస్ అట్లా ఇచ్చినారు. విత్ స్టోన్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. అట్లా బాక్స్ ప్యాకింగ్ టైప్ ఇచ్చినారు. sarees ఆల్ ఓవర్ చూడండి, సబూరి మోడల్. ఈ టైప్ ఫ్యాన్సీ sarees చూడండి, డిఫరెంట్గా వెరైటీస్గా ఉంది. మంచి కలెక్షన్ ఉంది చూడండి, చాలా హైలైట్గా sarees ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలి, ఇది కూడా మీకు చూపిస్తాను. కలర్ మ్యాచింగ్ ఒక డిజైన్కి 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది. 4 పీస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. దీనికి ఇప్పుడు కలర్ మ్యాచింగ్ ఏ టైప్లో ఇచ్చినారు ఇది కూడా మీకు ఒకసారి చూపిస్తాను. ఈ టైప్లో చూడండి, కలర్ మ్యాచింగ్ ఒక డిజైన్కి 4 కలర్ మ్యాచింగ్ ఉంది. 4 పీస్ మొత్తం అట్లా సెట్ తీసుకోవాలా. వన్ పీస్కి రేట్ పడుతుంది మనకి 1750. ఏ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. సబూరి front varieties, different varieties, latest varieties ఉంది. మంచి స్మూత్ క్లాత్, డిఫరెంట్ వెరైటీస్ అలా ఇచ్చినారు. Fancy varieties, total different varieties అలా ఇచ్చినారు. డిఫరెంట్గా ఉంది చూడండి. ఈ టైప్ sarees కనిపిస్తుంది. బ్లౌజ్ చూడాలా, బ్లౌజ్ కూడా చాలా హైలైట్గా బ్లౌజ్ ఇచ్చినారు. ఈ టైప్ sareesకి బ్లౌజ్ చూడండి, పూర్తిగా మంచిగా బ్లౌజ్ చూడండి. బ్లౌజ్ కూడా ఫుల్ హెవీ వర్క్ బ్లౌజ్ ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ ఏ టైప్లో ఇచ్చినారు, డిజైన్ అట్లా ఇచ్చినారు. ఇది కూడా మీకు చూపిస్తూ ప్రతి ఐటమ్ ఏ టైప్లో కలర్ మ్యాచింగ్ డిజైన్ అట్లా ఉంది. ఒకసారి కలర్ మ్యాచింగ్ చూపిస్తా. డిజైన్కి 4 కలర్ మ్యాచింగ్ ఉంది. 4 పీస్ కంపల్సరీ సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే రాదు. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ చూడండి ఒకసారి. దీనికి బార్డర్ కలర్ మ్యాచింగ్ చూడాలి. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు. ఒక్కొక్క డిజైన్కి 4 కలర్ మ్యాచింగ్ ఉంది. 4 పీస్ మొత్తం అట్లాంటి సెట్ తీసుకోవాలా, సింగిల్ అయితే రాదు. ఈ వీడియోలో వెరైటీస్ చూపిస్తాను చూడండి, కంటిన్యూ వెరైటీస్ చూపిస్తున్నాను. ఇంకా ఒక్కొక్క ఫ్లోర్కి ఒక్కొక్క వీడియో మాది వస్తుంది ఉంది. మీరు ప్రతిరోజు వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంకా ఇదే వీడియోలు పెట్టిన కాకుండా ఇంకా వెరైటీస్ మన దగ్గర చాలా ఉంది. డైలీ మా వీడియోలు వస్తుంది ఉంది. ఒక్కొక్క ఫ్లోర్కి ఒక్కొక్క వెరైటీస్ వస్తుంది. ఆల్ వెరైటీస్ ఉంది. మీకు ఇది కూడా తెలుస్తుంది. గిఫ్ట్ ఐటమ్ ఉంది, ఇది కూడా మీకు అన్న వీడియోలు పెట్టిన ఇది కూడా కంటిన్యూ చూడండి. అందరు కస్టమర్కి నమస్కారం. Thank you.